ఏలూరు జిల్లా నూజివీడులో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది.
ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా నూజివీడు town rural police red cross సంస్థ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. నూజివీడు ప్రభుత్వాసుపత్రిలో రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన పోలీస్ సిబ్బంది, ఆటో డ్రైవర్లు, ట్రిపుల్ IT విద్యార్థులు. అనంతరం నూజివీడు డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ప్రతి ఏటా అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహించుకుంటామని, అమరవీరుని స్మరించుకుంటూ వారం రోజుల పాటు వారోత్సవాలు నిర్వహిస్తామని, అందులో భాగంగా నేడు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు, సేకరించిన బ్లడ్ను రెడ్ క్రాస్ సంస్థ ద్వారా తలసేమియా వ్యాధి బాధితులకు పంపిస్తున్నట్లు తెలిపారు.
సారీ, డోనర్స్ అందరూ వెనకాల నుంచి ఉంటే డిఎస్పీ గారితో పాటు మాకు కూడా.
ఆర్డీఓ ఆఫీస్లో చేస్తాం.
ప్రతి సంవత్సరం ఇరవై ఒకటి అక్టోబర్ పోలీసు అమరవీరుల యొక్క సంస్మరణ దినం మనం జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సియాచిన్ గ్లేషియర్ దగ్గర లడఖ్లో సిఆర్పిఎఫ్ జవాన్లు ఒక పది మంది మన యొక్క దేశ సరిహద్దులో చైనా ముష్కరుల మీద బాగా యుద్ధం చేసి వాళ్ళ యొక్క ప్రాణాలను అర్పించారు. ఆ అర్పణకి సంబంధించి ఆ ఖ్యాతికి వాళ్ళ సం- సంస్మరణ సం- సంస్మరణ చేసుకోవడానికి, అలాగే పోలీసు అమరవీరులు ఎవరైతే తమ ప్రాణాలని మన సమాజం యొక్క రక్షణలో త్యాగం చేస్తారో వాళ్ళ యొక్క పేర్లని, వాళ్ళ యొక్క త్యాగధనతని మనము ఎప్పుడు సంస్మరణ చేసుకోవడానికి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ని ఎప్పుడు మనం అమరవీరుల సంస్మరణ దినం కింద మనం జరుపుకుంటున్నాము. ఈరోజు మన నూజివీడు టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ మరియు రూరల్ పోలీస్ స్టేషన్ ఇలాకాలో ఉన్న మండలాల్లో ఉన్న మన ఆటో డ్రైవరు మిత్రులు, అలాగే ట్రిపుల్ IT students మరి మరియు మరి పోలీస్ పోలీసు ఆఫీసర్స్, కానిస్టేబుల్స్ వీళ్ళందరూ ఈ రక్తసాప రక్తదాన శిబిరం గురించి ఈరోజు మన యొక్క నూజివీడు ఆసుపత్రిలో రక్తదాన శిబిరంలో హాజరయ్యారు. ఈ రక్తదాన శిబిరానికి సంబంధించి మన ఏలూరు నుంచి రమణ గారు, కొలి రమణ గారు దీన్ని కోఆర్డినేట్ చేశారు. రెడ్ క్రాస్ సంస్థకు సంబంధించి చేశారు. ఈ ఏదైతే ఇప్పుడు ఈ యొక్క బ్లడ్ ఇస్తున్నామో మనం ఈ తలసీమ ఈ యొక్క పేషెంట్స్కి ఈ యొక్క బ్లడ్ వెళ్ళేటట్టుగా అది ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఈ చక్కటి కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు.